ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళ పక్షము. తిథి ఏకాదశి సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. తదుపరి తిథి ద్వాదశి. నక్షత్రము జ్యేష్ఠ పూర్తిగా ఉంది. తదుపరి నక్షత్రము మూల. వర్జ్యము ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి మధ్యాహ్నము ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషముల నుండి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు. సూర్యోదయము ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషములకు. సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషములు.